నమస్తే అండి. అందరికీ తెలిసే ఉంటుంది కూర్మం గ్రామం గురించి. సడన్గా మా వారు కూర్మం గ్రామానికి వెళ్దామా అన్నారు. సరేలే అని బయలుదేరాము.
శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధ్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నితినా.
ఇక్కడ రాధాకృష్ణుల విగ్రహాలు ఉన్నాయి. ఇది ప్రార్థనా మందిరం అండి. చాలా టైము ఇక్కడ స్పెండ్ చేశాము. సంకీర్తనలు అవి మంచి మంచి పాటలు అవి పాడారు. అలాగే కృష్ణ మంత్రాన్ని, హరే కృష్ణ హరే రామ మంత్రాన్ని మా చేత కూడా నూట ఎనిమిది సార్లు అనిపించారండి. తెలియకుండానే చాలా టైం ఇక్కడ స్పెండ్ చేసేసాము. ఇది పూర్తయ్యేసరికి ఒంటి గంటన్నర అయింది. అంటే ఒంటి గంటకే ఇక్కడ హారతి ఇస్తారండి. హారతి పాటలు భజన అంతా అయిన తర్వాతను మాకు భోజనాలు పెట్టారు.
మొదటిసారి వచ్చిన వాళ్ళు ఒకసారి చేతెత్తండి. మొదటిసారి.
ఇక్కడే అందరికీ భోజనాలు పెట్టారండి. స్వామివారి ప్రసాదం తీసుకున్న తర్వాతను అలా కూర్మ గ్రామం అంతా ఒకసారి చూద్దామని నేను మా వారు బయలుదేరాము. ఇప్పుడు టైం అయితే రెండు పావు అయిపోయిందండి. ఇంకా మొత్తం చాలా ఎండగా ఉంది ఈరోజు. ఏంటో కానీ ఎండ ఎక్కువగానే ఉంది. సరేలే ఒకసారి అంతా చూద్దామని బయలుదేరాము.
ఈ రూము నుంచే వంటలు తీసుకువెళ్తున్నారండి. ఆ ఎదురుగానే ఆ ప్లేస్ ఉంది చూపించాను కదా, అక్కడే భోజనాలు పెడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాయండి. అన్నీ ఒకే దగ్గర కాకుండా కొంచెం దూరం దూరంగా రూములు అవి అరేంజ్ చేశారు. చుట్టూ తిరిగేసరికి చాలా టైం పట్టిందండి. ఇదంతా వరి పంట. వరి పంట కూడా ఒకే ప్లేస్లో కాకుండా మనం ఎటువైపు వెళ్ళినా సరే ఏదో ఒక విధంగా పంటలు మనకు కనిపిస్తూనే ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఎక్కడ ఏ పంట ఉన్నా ఏ మొక్కలున్నా సరే వాటర్ అయితే ఫుల్గా ఉంటుందండి. చాలా బాగుంది, గ్రీనరీగా ఉంది. ఎక్కడ హౌసెస్ లాంటివి ఇలాంటి చిన్న చిన్న హౌసులు కట్టారు కదా, వాటి దగ్గర ఏదో ఒకటి గ్రీనరీగా పంట అనేది ఉండే ఉంటుంది. ఇది గోశాల అండి. ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి ఆవు కూడా గంట కట్టారండి. చాలా బాగుంది. అవి నడుస్తుంటే మంచి సౌండ్ వస్తుంటాయి కదా. ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటున్నారు.
ఏంటి వేసారు అక్కడ?
మొక్కలు వేసారు, గోనెంకలతో కప్పారు. బాగుంది టెక్నాలజీ, బాగుంది.
దోమ తెర కట్ట అంటే ఎండరా, ఎండ ఎక్కువ అవ్వకూడదు. ఆహా,
ఇక్కడ ఏవో పాదులు వేశారండి. వాటికి పురుగు పట్టకుండా ఉండడానికి అలా దోమతెరలు కట్టారంట. ప్రతి ఇంటి ముందు ఏదైనా ఒక కాయగూరల తాలూకు మొక్కలు వేసుకుంటున్నారు. కరివేపాకు ఇలాగే వాళ్ళకి మనకి వంటకి ఏదైతే అవసరమో ఆ మొక్కలు అవి నాటుకుంటున్నారండి. అందులో వచ్చే కాయగూరలనే వాళ్ళు వంట చేసుకుంటారు. ప్రతి ఇంటి ముందు ఇలానే ఉంటుంది. ప్రతి చోట ఏదో ఒక పంటను పండిస్తూనే ఉన్నారు. అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా చక్కగా ఉందండి.
ఎంత పైకి ఉన్నాయండి?
నాకు
ఎక్కడ వస్తుంది వాటర్?
ఎక్కడ ఇగో ఈ- ఈ చెరువులు ఆడ వేసారు. ఆ చెరువు నుంచి వాటర్
చెరువు తవ్వారా? చెరువు వాళ్ళు కట్టారా ఏంటి?
ఉమ్, ఉమ్, చెరువు తవ్వారు.
చెరువు నుండి ఆ వాటర్ అటు వెళ్తుంది.
ఇది తిరుగుతుంది, నీరు ఎండిపోయింది. ఇది అది ఉంది కదా.
ఇటువైపు చూడండి, ఈ చెరువులో ఫుల్గా వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో నీళ్లు అటువైపు ఉండే పంట పొలాలకి పంపిస్తున్నారు.
అంతే.
వీళ్ళు స్నానాలు చేసుకుంటున్నారు చక్కగా.
బాగుంది.
అంటే లోతు ఎక్కువ ఉంటుందేమో. ఆహా,
లోతు ఉంటుందా?
ఈ వాటర్ స్నానం చేస్తారా? ఇవే స్నానం చేస్తారా?
ఓకే ఓకే,
మీరు ఎక్కడి నుండి వచ్చారు నాన్న? ఎక్కడి నుండి వచ్చారు? మహారాష్ట్ర.
బాగుంది, వాటర్ బాగుంది.
జాంకాయ చిన్న చెట్టుకి కాయలు అవుతున్నాయి.
రండి, ఇంకో కొత్త ఇల్లు ఏవో కనిపిస్తున్నాయి చూద్దాం. ఇక్కడ కూడా కొత్తగా మళ్ళీ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఒకే మోడల్లో అన్ని ఇల్లులు కట్టుకుంటున్నారు. బాగుందండి. ఎలాంటి రూమ్లు ఉంటే ఇంకో ఇంటికి కూడా సేమ్ అదే సైజులో రూమ్లు ఉంటున్నాయి. అదేవిధంగా సైడ్ రూమ్లు కూడా ఉంటున్నాయి. ఒకటే మోడల్.
ఇదొక రూము, ఈ సైడ్ రూమ్.
ఇక్కడ ఉండే ఇల్లులన్నీ ఒకే మోడల్గానే కనిపిస్తున్నాయి. ప్రతి ఇంటికి ఒక బావి అయితే కంపల్సరీగా ఉంటుందండి. వాటర్ ఫుల్గా నిండుగా ఉంటున్నాయి, చల్లగా ఉంటున్నాయి. ఇంకా లాస్ట్లో చివరి రూమ్కి ఇలాగ అటాచ్డ్గా ఇవి కట్టుకుంటున్నారు. బాత్రూము, టాయిలెట్స్ అవి కట్టి ఇంకా చివరినైతే ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఆ ఓపెన్ ప్లేస్లో వాళ్ళకి అవసరమయ్యే కాయగూరలు అవి పండించుకుంటున్నారు.
పాతారు
ఎక్కడికక్కడ బీరపాదులు.
ఏ కాకర బీర అవి ఇవి, ఇగో బీరకాయ, ఇగో
ఎంత చిన్నదానికి ఒక బీరకాయ అయిపోయింది.
చిక్కుడు పాదులు, కాకర పాదులు.
భలే ఉంది బీరకాయ, చిన్ని బీరకాయ.
ఈ విధంగానే అన్ని రకాల కాయగూరలు ఒకే ప్లేస్లో పండించుకుంటున్నారండి. ఒకవైపు బీరకాయలు అయితే ఇంకోవైపు చిక్కుడుకాయలు, కాకరపాదులు, ఇలాగా అన్ని పంటలు పండించుకుంటున్నారు. చాలా బాగుందండి. అంత పాతకాలంలాగా అనిపిస్తుంది. అటువైపు ఇంకేవో కొత్తగా ఇల్లు కనబడుతున్నాయి.
వీళ్ళేంటంటే డబ్బుతో అవసరం లేకుండా మనకి కావాల్సింది, మనం బ్రతకడానికి ఏదైతే ఆహారం కావాలో వాటిని మనమే పండించుకొని ఎలాంటి టెన్షన్స్ లేకుండా సింపుల్గా ఎలా బ్రతకగలమో వీళ్ళు మనకి చూపిస్తున్నారండి. గాలి వెలుతురు రావడానికి కిటికీలు ఇక్కడ పెట్టారు. అలాగే కబోర్డ్స్ కూడా ఉన్నాయి రూమ్లోన. ఇంకా ఓపెన్ ప్లేస్లో అయితే చుట్టూ గోడ కట్టుకున్నారు, ప్రహరీ గోడ, మధ్యలో గేట్ లాగా ఉందండి, డోర్ ఉంచారు అటువైపు వెళ్ళి రావడానికి.
ఇక్కడ బాత్రూము, ఆ పైది టాయిలెట్.
మధ్యలో బావి ఒకటి, ఇటువైపు బాత్రూమ్స్ కట్టుకున్నారు.
బావి, ప్రతి ఇంటి బావి. చక్కగా ఇక్కడ కూర్చోవచ్చు, పాత ఇల్లు లాగా. వాటర్ ఫుల్గా ఉంది, పైకి ఉన్నాయి వాటర్.
ఇక్కడ కిచెన్, కట్టెల పొయ్యిలు ఉన్నాయి, ఎదురుగా బావి. బాగుంది కదండి. నాలుగు వైపులా రూమ్లు, మధ్యలో ఇంత ఖాళీ ప్లేస్. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుందండి. చాలా పెద్ద ప్లేస్ ఉంది. నాకు చాలా నచ్చిందండి ఇది. బావిలో అయితే నీళ్లు నిండుగా ఉంటాయి. తీస్తాను చూడండి, చాలా పైకి ఉన్నాయి నీళ్ళు.
అంతే, ఎంత తాడే చల్లగా ఉన్నాయి.
ఈ ఇల్లులు, వీళ్ళు పండించుకునే కాయగూరలు ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు మిథునం సినిమా గుర్తుకు వస్తుందండి. ఆ సినిమాలో కూడా ఇలానే ఉంటుంది కదండి. చక్కగా కాయగూరలు అవి పండించుకుంటారు, అవే తీసుకొచ్చి వంట చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అలానే ఉంటుందండి. నాకు ఇదేదో మన సొంత ఇల్లులా ఫీలింగ్ వచ్చేసి ఇటు అటు తిరిగేస్తున్నానండి. ఈ రూమ్ నుండి ఆ రూమ్కి, ఆ రూమ్ నుండి ఈ రూమ్కి తిరుగుతున్నాను. అంత హ్యాపీగా అనిపించింది నాకు. కాసేపు ఉండాలనిపించింది. అందుకు ఆ ఆనందాన్ని ఎందుకు పోగొట్టుకోవాలని ఇలా తిరిగేస్తున్నాను రూమ్కి రూమ్కి. ఇక్కడ కూడా సేమ్ అండి, అదే కిటికీలు, అవే కబోర్డ్స్, ఆ సైజెస్ కూడా ఒకే మోడల్గా ఒకే సైజులోనే అన్నీ పెట్టారండి. ప్రతి ఇంట్లో ఇలానే ఉంది, ఒకటే మోడల్లో కట్టారు. ప్లాన్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఇప్పుడు వేరే ప్లేస్కి వచ్చామండి. అక్కడ నుండి ఇక్కడ రావడానికి కొంచెం టైం పట్టింది. ఇలానేనండి, ఒక్కొక్క ప్లేస్ నుండి ఒక్కొక్క ప్లేస్ వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. ఈ ఎండలో నడుచుకుంటూ వెళ్తుంటే నాకైతే ఆయాసం వచ్చేస్తుందండి. కానీ లోపలికి వెళ్ళి చూస్తుంటే ఆనందంగా అనిపిస్తుంది. ఇక్కడ బట్టలు నేస్తారటండి. రండి రండి, మనం కూడా చూసేద్దాం.
ఆయుర్వేద మొక్కలు
ఇక్కడ ఎవరో మగ్గం పని చేస్తున్నారు.
ఏ ఇక్కడ ఇక్కడ కూడా బావిలు ఉన్నాయండి, ఎక్కువ ఉన్నాయి బావిలు. అమ్మయ్య, ఏమండి ఇవన్నీ ఉన్నాయి, భలే ఉన్నాయి.
వీళ్ళు తయారు చేసుకున్న బట్టలే వాడుతుంటారటండి. చూద్దాం రండి.
ఇది బాగుంది కదా, భలేగా ఉందండి ఇది.
బ్రాహ్మణ వృత్తి, పూజారి, వంటశాల, వంట చేయడము, కుండలు
అవి కూడా తయారు చేయడం నేర్పిస్తారా?
అవి కూడా చేపిస్తారు. బుట్టలు, కుండలు, మనకి ఏవైతే జీవనావశ్యక అవసరాలు ఉన్నాయన్నీ కూడా మనం స్వయంగా తయారు చేసుకోవాలి.
బాగుంది. టూ డేస్కి ఎలా రావాలంటే
రావచ్చు రావచ్చు. ఇక్కడ గెస్ట్ హౌస్ ఉన్నది. మీరు వారం ముందు ఫోన్ చేసి ఇన్ఫామ్ చేస్తే మేము ఇలా రావాలనుకుంటున్నాం, మీకు చెప్తారు గెస్ట్ హౌస్ ఖాళీ ఉన్నదా లేదా, మీరు వచ్చి ఉండొచ్చు.
అల్లది రాట్నం అండి.
ఎవరికైనా ఉండాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఉండొచ్చటండి. టూ త్రీ డేస్ ఉండడానికి స్టే ఉంటుందంట. అయితే మనం ఒక వారం ముందే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకి ఆ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇది కూడా ఒక మంచి అవకాశమే కదండి. చక్కగా సేంద్రియ పద్ధతిలో వీళ్ళు పంటలు పండిస్తూ ఆ ఆహారాన్నే తింటూ ఎంత సింపుల్గా వాళ్ళ పనులే వాళ్ళు చేసుకుంటూ అన్ని వృత్తులు అక్కడ ఉండే పిల్లల్ని నేర్పిస్తూ, అలాగే భగవద్గీత, మ్యాథ్స్, ఇంగ్లీష్, హిందీ ఈ సబ్జెక్టులు కూడా నేర్పిస్తూ ఉంటారట. వీటితో పాటు కుటీర పరిశ్రమలు అంటే ఇలాగ బట్టలు తయారు చేయడం, బుట్టలు అల్లడం, ఇంకా ఇంకేం చెప్పారు, కన్స్ట్రక్షన్స్ చేయడం, ఇలా చాలా ఉన్నాయండి. ఈ కుండలు తయారు చేయడం ఇవన్నీ వాళ్ళు నేర్పిస్తారంట. సో ఇదండి మన పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఎలా జీవించేవారో ఆ జీవన విధానాన్ని ఇక్కడికి వచ్చి మళ్ళీ మనం చూసే అవకాశం అయితే ఈ విధంగా దొరికిందండి. చాలా సంతోషంగా ఉంది. వీలైతే ఒకసారి మీరు కూడా వెళ్ళడానికి ప్రయత్నించండి. ఈ రోజుకి ఈ వీడియోనండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.